ఈ వీధిలో ఈ ప్రాంత వాసులకి నా హృదయపూర్వక వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ ప్రాంతం వచ్చామంటే యేసు ప్రభు వారి యొక్క ఆయన కోసం ఆయన వార్తని తెలియజేయమని మాకు పంపించి ఉండడం వల్ల మేమందరం కలిసి ఈ ప్రాంతంలోకి వచ్చాం. ఆయన మీకు ఆశీర్వాదం ఇవ్వాలని ఇక్కడ మమ్మల్ని పంపించి ఉన్నారు కనుక చెప్పిన వాక్యం విని మీరు ఒకసారి గ్రహించవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని బతిమాలాడుతున్నాను. చిన్న కథ చెప్తాను. యేసుప్రభు వారు ఆయన శిష్యులు ఒక ప్రాంతంలో ఉన్నారు. అందులో ఏం జరిగిందని వాళ్ళ వాళ్ళ జన సమూహం అక్కడ సంఘటన వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అందులో ఒక ఆయన యేసుప్రభు దగ్గరికి వచ్చి, బోధకుడా, నా కుమారుని ఒక మూగదయ్యం పట్టింది, అది ఆయన ఆ బిడ్డ నుంచి రక్షించగలవా అని చెప్పేసి ఆయన్ని బతిమలాడితే, అది ఎప్పటి నుంచి వచ్చిందని ఆయన అడిగితే, బాల్యం నుండి ఆ పిల్లవాడికి ఆ యొక్క మూగదయ్యం అంట పట్టి పీడిస్తుందన్నమాట. అతను ఆ బిడ్డడు ఎక్కడ వెళ్తే అగ్నిలో కానీ నీళ్ళలో కానీ పడేయాలని చూస్తుండు. పడిపెట్టాడు మూర్ఛంగా వచ్చి ఒక మనం చూస్తుంటాం, ఒక మనం చాలా మంది మూర్చిపోయి పడిపోతుంటారు. వాళ్ళు ఏమైందో అనుకుంటే మనం కంగారు పడి అక్కడ తాళాలు కానీ ఏదైనా ఉంటే చేతిలో పెట్టి ఇచ్చేస్తే కొంతసేపు. కానీ ఆ పిల్లడికి అది కాదు, దయ్యం పట్టి చిన్నప్పటి నుంచే బాధ పెడుతూ ఆ వేధిస్తుందన్నమాట. ఆ తండ్రి ఏంటి ఇలా నా బిడ్డని ఇలాగైపోతున్నాడు, ఎవరు రక్షించారు అని ఎన్నో విధాలుగా అప్పుడు ఆ టైంలో వైద్యులు కానీ ఎవరి దగ్గర వెళ్ళి ఉండొచ్చు తీసుకొని బాగు చేయడం కోసం. కానీ అక్కడ ఎవరి ద్వారా ఆ యొక్క బాలుడు బాగుపడలేదని, ఆ దయ్యం ఆయన వదిలిపెట్టి వెళ్ళలేదని ఆ వాక్యంలో తెలుస్తుంది. అయితే యేసుప్రభు వారు ఆయనకి వాళ్ళ నాన్నగారితో అంటారు, నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని మార్కు సువార్త 9:23 వచనంలో ఆ యొక్క వాక్యం తెలియజేస్తుంది. అక్కడ అందులోనే ఆ అధ్యాయంలోనే ఈ నేను చెప్పిన కొన్ని విషయాలు అందులో ఉన్నాయి. ఈ ప్రాంతంలో కూడా వచ్చామంటే వాళ్ళకి ఏదో సమస్య ఇబ్బందులు ఉంటాయి. ఆ సమస్యలు ఇబ్బందులు పోవాలంటే, లేకపోతే అనారోగ్యంతో బాధపడి ఉంటారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగు చేస్తారు, మా వాళ్ళు బాగుపడతారు అని వారికి ఆ నమ్మకం ఉంటుంది. ఎవరైతే డాక్టర్ తీసుకెళ్తే బాగు చేస్తారని తీసుకునే పేషెంట్ తీసుకెళ్తారో ఎంతో మంది డాక్టర్స్ ఉన్నారు, ఎన్నో రోగాలకి బాగు చేయడానికి చూస్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. ఒకే రోగానికి ఎంతో మంది డాక్టర్లు ఉన్నారు. అలాగే అన్ని రకాల రోగాలకు కూడా డాక్టర్స్ అంతమంది ఉన్నారు. మనం ఒక డాక్టర్ కాకపోతే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఆయన నమ్మితే బాగుపడలేకపోతే మేము ఇంకో డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్తాం. కానీ ఇక్కడ అలా కాదు. యేసు ప్రభు వారి దగ్గరికి ఎవరైతే వస్తారో ఆయన ఉన్నాడని, ఆయన సమస్యను మనకి సఫలపరిస్థితి మనకి ఇస్తాడని అని నమ్ముతారో, యేసు ప్రభు ఈ లోకం మా కోసం వచ్చి మా కోసం ఆయన బలిగా దేవునికి అర్పింపబడి రక్షణ భాగ్యం అనేది ఇచ్చారని నమ్మితే, ఆయన ఎవరైతే నమ్ముతారో ఆయనకట సమస్తమును సాధ్యమని వాక్యం తెలియజేస్తుంది. అందుకే అంటున్నారు, నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని వాక్యం తెలియజేస్తుంది. అందుకే మీరు నమ్మండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి, నమ్ముట వలన మీకు సమస్తము సాధ్యమే అని యేసుప్రభు వారు చెప్తున్నారు. మీకు ఏ సమస్యలు కానీ, ఏ రోగం కానీ ఏది ఉన్నా సరే అవి పోగొట్టి మీకు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా అన్ని విషయాల్లో మీకు తోడుగా ఉంటాడు. అందుకే అంటున్నారు, ఆయన వద్దకు మీరు రమ్మని ఆయన పిలుస్తున్నాడు. ఎవరైతే మీ హృదయాలు కఠినంగా ఉన్న ఆ కఠినమైన మనసుని తీసివేసి ఒకసారి మీరు గ్రహించండి, మీరు మార్పు పొందడానికి ప్రయత్నించండి. ఇది ఏదో చెప్తున్నాను కాదండి, ఇది వాస్తవం. ఎందుకంటే దేవుడు మాకు, మా అందరికీ దేవుడు మేలు చేస్తున్నాడు, అందరికీ చేస్తున్నారు, మీకు చేస్తున్నారు, మాకు చేస్తున్నారు, అందరికీ చేస్తున్నారు. కానీ ఎవరు చేస్తున్న గ్రహించి నిజమైన దేవుడు యేసు ప్రభువుని నమ్మి ఎవరైతే ఆయన వద్దకు వస్తారో తప్పకుండా ఆయన ఎవరైతే నమ్ముతారో సమస్తం సాధ్యమని ఆయన యొక్క ఆశీర్వాదం వారికి ఇస్తారు. ఏది ఉన్నా సరే వాళ్ళకి సంతోషం, ఆ ఇల్లు కూడా సంతోషంగా ఆనందంగా వెలుగుతుందని, ఒక లైట్లా వెలుగు కనబడుతుందని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి యేసు ప్రభు వద్దకు మీరు రమ్మని ప్రేమపూర్వకంగా పిలుస్తున్నారు. ఇక్కడ జబ్బర్ గార్డెన్స్ క్రీస్తు సంఘం ఉంది. యేసు ప్రభు వారు గురించి తెలుసుకోవాలంటే అక్కడ ఉన్న ఇద్దరు సహోదరులు ఉన్నారు, సువార్తికులు. వారిని కలిసి మీరు వాక్యం తెలుసుకొని మీరు యేసు ప్రభువును అంగీకరించి నమ్మండి, రక్షణ పొందండి, దేవునికి ఆశీర్వాదం పొందాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతూ బతిమాలుకుంటూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.